సుప్రీంకోర్టులో వీధి కుక్కలు భారతదేశంలో అసలు వాళ్ళని ఏం చేయాలి, ఏ రకమైనటువంటి ప్రజలకు రక్షణ కల్పించాలి అనబడేటువంటి అంశాన్ని సీరియస్గానే విచారించినట్టుగా ఇవాళ వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో సుప్రీంకోర్టు యొక్క బెంచ్ ఇస్తున్నటువంటి ఓవరాల్ అబ్జర్వేషన్ మరియు ఆర్డర్స్ మరియు వాళ్ళకు వచ్చేటువంటి ఆగ్రహము, కోపము ఇవన్నిటిని కూడా లెక్కలో తీసుకుంటే అరవై మిలియన్లు అంటే ఆరు కోట్ల కుక్కల భవిష్యత్తు ఏంటిదో వాళ్ళు తెలియ చేస్తారని అనుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళు చెప్పినటువంటి ఏబిసి అనగా అనిమల్ బర్త్ కంట్రోల్ నిబంధనలను అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఘోరంగా విఫలమయ్యాయి అని తీవ్రంగా ఆగ్రహించింది ఈ యొక్క సుప్రీంకోర్టు. అట్లాగే భారీ నష్టం నష్ట పరిహారం చెల్లించవలసి వస్తుంది రాష్ట్ర ప్రభుత్వాలపై, ఇది చేస్తాము ఖచ్చి అని ఖచ్చితంగా వాళ్ళు ఈ యొక్క నిర్ణయానికి వచ్చినట్టుగా ఈ బెంచ్ ఇవాళ విచారించినటువంటి సుప్రీంకోర్టు వాళ్ళు తెలియజేస్తున్నారు. ఆ సుప్రీంకోర్టు ముగ్గురు జడ్జిలు కలిగినటువంటి సుప్రీంకోర్టు బెంచ్లో justice Vikram Nath, justice Sandeep Mehta, justice N V Anjaria ఈ కేసును విచారించారు. విచారించి తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ప్రతి కుక్క కాటుకు రాష్ట్ర ప్రభుత్వాలపై భారీ నష్టపరిహారం చెల్లించేలా ఆర్డర్స్ ఇస్తామని చెప్పి హెచ్చరికలు జారీ చేశారు. అనగా ఇక్కడ వస్తున్నటువంటి ప్రశ్న, ఇక్కడ గరికపాటి నరసింహారావు చెప్తున్నటువంటి ప్రవచనములలో ప్రవచనాలు అన్నింటిలోనూ కొన్ని కొన్ని బాగుంటాయి అని చెప్పడానికి కూడా మేమేం సందేహించాల్సిన పని లేదు. ఇంట్లో ఉన్న పిల్ల ఉండవలసినటువంటి పిల్లవాళ్ళు అమెరికా ఇతర దేశాలలో స్థిరపడుతున్నారు. విజాతి కుక్కలు అనగా విదేశీ కుక్కలన్నీ ఇంట్లో పెంచుతున్నారు అని అతను చెప్పింది నిజంగానే అనిపిస్తుంది. ఈ యొక్క కుక్కలను పెంచుడు ఫ్యాషన్ అనుకుంటున్నారు. సాటి మనుషులతో మాట్లాడాలి అంటే కూడా వాళ్ళ యొక్క స్టేటస్ తగ్గిపోతుంది అని అనుకుంటారు. కానీ కుక్కలకైతే ఆహారం పెడతారు. కానీ అదే ఆ బిచ్చపు బతుకు రోడ్ల తినుబండారాల దగ్గర నిలబడి వాళ్ళతో బేరం ఆడతారు. కోటికి లేకుండా బతికేటువంటి వాళ్ళ దగ్గర పది రూపాయలకు ఇరవై రూపాయలకు మూడు కంకులు ఇస్తామంటే నాలుగు కంకులు ఇవ్వరా అని ఇరవై లక్షల కారులో వచ్చిన వెధవలు కూడా ఇటువంటి బేరసారాలు ఆడతారు. ఈ యొక్క కుక్కలకు మాత్రం వందలాది వేలాది రూపాయలు నెలకు ఖర్చు పెడతారు. కనీసం సిగ్గు అయినా ఉండాల్సి ఉండే. కానీ ఈ యొక్క వీధి ఈ యొక్క వీధి కుక్కలు కరవడం మూలన ఎంతమంది చిన్న పిల్లలు చనిపోతున్నారు సంవత్సరానికి అనబడేటువంటి డేటా కూడా ఉన్నప్పటికీ ఆ కుక్కలను పెంచుకోవడం తమ ఫ్యాషన్ అనుకుంటున్నారు, ప్యాషన్ అనుకుంటున్నారు. కానీ ఈ యొక్క కుక్కల వలన కొన్ని వాహనదారులకు కూడా యాక్సిడెంట్లు అయి చనిపోయిన సంఘటనలు కూడా ఉన్నవి. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క సుప్రీంకోర్టు ఆర్డర్స్ను ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఈ ఈ యొక్క కేసును కంప్లీట్గా వచ్చే ఇరవయో తేదీకి వాయిదా వేయడం జరిగింది సుప్రీంకోర్టు యొక్క బెంచ్.